తల్లి, నేను ఇంటికి వెళ్ళి మీ ఆధార్ కార్డులు, అమ్మదే నాది ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ తీసుకుని వస్తానే. మీరు ఇక్కడ ఉంటారు అప్పుడు దాకా?
నువ్వేనా సంతకం పెట్టాలి?
హాయ్ అండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్నైతే 13వ తారీఖు కదండి. మామూలుగా అయితే 12వ తారీఖున అయితే స్కూల్స్ పెడుతుంటారు కదండి. కానీ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు కదండి మన చంద్రబాబు నాయుడు గారు. అందు గురించి ఒకరోజు సెలవు అయితే ఇవ్వడం జరిగిందండి. 13వ తారీఖున స్కూల్స్ అయితే ఓపెన్ చేశారండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. కానీ ఫిఫ్త్లోంచి మా పిల్లలు సిక్స్త్లోకి వెళ్ళాలంటే బోర్డు స్కూల్ నుంచి హై స్కూల్లోకి అయితే జాయిన్ చేయాలి కదండి. నిన్న వెళ్ళారు. మదన సౌండ్ చేయకు మదన. నిన్న అయితే బోర్డు స్కూల్కి అయితే వెళ్ళారండి. అందులోంచి టీసీ తీసుకున్న తర్వాత హై స్కూల్ అయితే జాయిన్ చేయాలంటండి. పాపం నిన్న చాలాసేపు ఏడిచారు. మా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు, మీరు కూడా రండి డాడీ అని. నేనైతే నిన్న వెళ్ళలేదండి. ఈరోజు అయితే జాయిన్ చేయాలండి హై స్కూల్లోకి. బోర్డు స్కూల్ ఇప్పుడు టీసీ తీసుకున్న తర్వాత మా పిల్లల్ని అయితే హై స్కూల్లో అయితే జాయిన్ చేస్తానండి. ఇప్పుడు స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మళ్ళీ వస్తాను, ఆగండి. స్కూల్ దగ్గరికి వెళ్ళొస్తా. ఇదే మా ఊరి M.P.P. స్కూల్ మెయిన్ అండి.
చేస్తానన్నారు, జాయిన్ చేస్తానన్నారా?
చేస్తాను.
ఎక్కడ? ఇక్కడ.
చేతులు.
ఇంటి పేరుతో సహా.
నీ పూర్తిగా సంతకం ఎలా పెడతావు అలా పెట్టు. అక్క భోజనం చేస్తుందా? అక్కను కూడా వస్తే సంతకం పెట్టేది.
నువ్వేనా సంతకం పెట్టాలి? పెట్టేసావు నువ్వు?
ఇక్కడ పెట్టాలి
కింద ఇక్కడ. ఇదిగో తల్లి, ఇటు రండి. తల్లి, నేను ఇంటికి వెళ్ళి మీ ఆధార్ కార్డులు, అమ్మదే నాది ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ తీసుకుని వస్తానే. మీరు ఇక్కడ ఉంటారు అప్పుడు దాకా? పెద్దమ్మ ఇక్కడ ఉండండి. చూడండి, హాయ్ చెప్పండి అన్నండి. మదేనా లైట్? ఇగో టీసీలు తీసుకున్నాను ఇద్దరే, రిసోనా రెహానా.
అక్కడికి తీసుకెళ్ళి జాయిన్ చేయలేదా?
చింతల్లి అన్నం తినలేదు అక్కడ, పెద్దలు తిందా కానీ అన్నం పెట్టుకోదిగా.
ఆధార్ కార్డ్.
అన్నం తిన్నాక తీసుకెళ్తాను.
సరే.
తింతేలా అన్నం, వెళ్దాం ఇంటికి. అదే ఇంటికి అంటున్నాను, స్కూల్కి. ఎందుకు తినలేదు నువ్వు?
నీది రేషన్ కార్డు, నాది ఆధార్ కార్డు.
తిను అన్నం తిను, స్కూల్కి వెళ్దాం.
కాదు, జాయిన్.
ఉందండి.
స్కూల్లో ప్రిన్సిపల్.
809 809 6060 606 0 469 469.
కొద్దిగా అట్లుంటే అప్పుడు స్నానం చేద్దాం.
చలి కొంచెం
రిహాన్ ఎవరమ్మా? నువ్వేనా? నీ ఫామ్ చూడమ్మా.
తల్లి.
నీ అయ్యి నీ ఆధార్ కార్డు ఇది రిహాన్ నువ్వేనా? మీ నాన్నగారిది ఆధార్ కార్డు, మీ అమ్మగారి ఆధార్ కార్డు.
హాయ్ అండి. ఇప్పుడు నేను మా పిల్లలు చదువుతున్న M.P.P. స్కూల్లో 5th నుంచి అయితే టీసీ తీసుకుని హై స్కూల్లో అయితే సబ్మిట్ చేసి మా ఇద్దరు కవల పిల్లల్ని కూడా 6thలో అయితే జాయిన్ చేశానండి. మా అబ్బాయి రెహమాన్ ఆల్రెడీ ఇదే స్కూల్లో 7th class చదువుతున్నాడండి. ఇక నుంచి మా ముగ్గురు పిల్లలు కూడా హై స్కూల్కే వెళ్తారండి. ఇప్పుడు ఇద్దరిని కూడా జాయిన్ చేయడం పూర్తయిందండి.